మనం ఇప్పుడు బుక్ ఫేర్లో ఉన్నాము.
సో జనాన్ని ప్రశ్నించేంత వరకు న్యాయ వ్యవస్థ దుర్మార్గం మనకు తెలియని పరిస్థితి ఏర్పడింది.
ఇది థర్టీ ఎయిత్ బుక్ ఫేర్. హైదరాబాద్లో చాలా పెద్దగా జరుగుతుంది.
వాళ్ళ న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకులు విలాకృతం పనిచేస్తున్న స్థితికి వచ్చింది.
పుస్తకాల పండగ అని చెప్పి అందరూ వస్తారు.
కానీ వీటన్నిటిని రాయగలిగిన వాళ్ళు ఎవరు?
ఇక్కడ దాదాపు లక్షకు పైగా పుస్తకాలు దొరుకుతాయి.
అవన్నీ పత్రికల్లో వస్తున్నాయా? రావట్లేదు కదా.
దాదాపు ఒక మూడు వందలకి పైగా స్టాల్స్ ఉంటాయి.
అవన్నీ రాస్తున్న వాళ్ళు ఎవరు? చాలామంది రచయితలు రాస్తున్నారు.
అన్ని స్టాళ్ళల్లో మంచి మంచి పుస్తకాలు ఉంటాయి.
కానీ ఆ రచయితలు రాష్ట్రంలో ఎంతమంది చదువుతున్నారు?
మీకు ప్రతిదీ మహాభారతం కానీ, క్రిస్టియన్స్ అయితే వాళ్ళకి సంబంధించిన ప్రతి రిలీజన్కి సంబంధించిన పుస్తకాలు ఇక్కడ దొరుకుతాయి.
ఇవాళ ఇక్కడ లక్ష ఎనభై వేల మంది నేను వచ్చారని విన్నాను. ఆ లక్ష ఎనభై వేల మంది ఏం చదువుతున్నారు? ఏ పుస్తకాలు కొన్నారు? ఏ భావజాలం వాళ్ళని ప్రభావితం చేస్తుంది?
అట్లాగే మంచి సాహిత్యం దొరుకుతుంది. ఇక్కడికి వస్తే మీరు చాలా రైటర్స్ని కూడా కలవచ్చు.
ఇవాళ ప్రపంచం ఏ దిశగా వెళ్తుంది?
ఇక్కడ ఉన్న రైటర్స్ అందరూ మంచి సాహిత్యంతో వాళ్ళు మంచి జ్ఞానంతో ఉంటారు.
ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలన్నీ మనం గమనిస్తున్నామా? ఒక ఈ విషయం మనం శాస్త్రీయంగా స్టడీ చేసినప్పుడు వాళ్ళు ఒక రకమైన మనకు అవగాహన వస్తుంది.
సో మీరు హ్యాపీగా ఇక్కడికి వస్తే మీరు సైన్డ్ కాపీస్ తీసుకోవచ్చు. సైన్డ్ కాపీస్ చాలా రేర్గా దొరుకుతాయి.
ఆ అవగాహన అందరికీ రావాలని నేను కోరుకుంటున్నాను.
అట్లా మీరు ఇక్కడికి వచ్చి సైన్డ్ కాపీస్ తీసుకోవచ్చు.
మనం ఏం మనను మనం ఏం నడిపిస్తున్నాం?
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ థర్టీ ఎయిత్ బుక్ ఫేర్లో అందరూ చాలామంది యంగ్ పోయిట్స్ ఉన్నారు, యంగ్ రైటర్స్ ఉన్నారు, చాలామంది చాలా బుక్స్తో వచ్చారు.
మనం నడిపిస్తున్న సమాజం, మనం నడిపిస్తున్న చైతన్యం సమాజాన్ని మార్చగలిగిన స్థితిలో ఉన్నదా లేదా? చాలామంది తప్పు తప్పు వాటికి అలవాట్లు పడతారు.
సో మీరు కూడా ఖచ్చితంగా రండి, హ్యాపీగా బుక్ ఫేర్ ఎంజాయ్ చేసి మంచిగా ముంగట్టున్న ఫుడ్ కోర్ట్లలో మంచిగా తినేసి వెళ్ళిపోవచ్చు.
గుంజారు అన్నాడు, ఇంటికి వచ్చేసరికి అద్దాల అల్మారాల్లో. సో జనాన్ని ప్రశ్నించేంత వరకు న్యాయ వ్యవస్థ దుర్మార్గం మనకు తెలియని పరిస్థితి ఏర్పడింది.
మనం ఇప్పుడు బుక్ ఫేర్లో ఉన్నాము. ఇది థర్టీ ఎయిత్ బుక్ ఫేర్. హైదరాబాద్లో చాలా పెద్దగా జరుగుతుంది.
వాళ్ళ న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకులు విలాకృతం పనిచేస్తున్న స్థితికి వచ్చింది.
పుస్తకాల పండగ అని చెప్పి అందరూ వస్తారు.
కానీ వీటన్నిటిని రాయగలిగిన వాళ్ళు ఎవరు?
ఇక్కడ దాదాపు లక్షకు పైగా పుస్తకాలు దొరుకుతాయి.
అవన్నీ పత్రికల్లో వస్తున్నాయా? రావట్లేదు కదా.
దాదాపు ఒక మూడు వందలకి పైగా స్టాల్స్ ఉంటాయి.
అవన్నీ రాస్తున్న వాళ్ళు ఎవరు? చాలామంది రచయితలు రాస్తున్నారు.
అన్ని స్టాళ్ళల్లో మంచి మంచి పుస్తకాలు ఉంటాయి.
కానీ ఆ రచయితలు రాష్ట్రంలో ఎంతమంది చదువుతున్నారు?
మీకు ప్రతిదీ మహాభారతం కానీ, క్రిస్టియన్స్ అయితే వాళ్ళకి సంబంధించిన ప్రతి రిలీజన్కి సంబంధించిన పుస్తకాలు ఇక్కడ దొరుకుతాయి.
ఇవాళ ఇక్కడ లక్ష ఎనభై వేల మంది నేను వచ్చారని విన్నాను. ఆ లక్ష ఎనభై వేల మంది ఏం చదువుతున్నారు? ఏ పుస్తకాలు కొన్నారు? ఏ భావజాలం వాళ్ళని ప్రభావితం చేస్తుంది?
అట్లాగే మంచి సాహిత్యం దొరుకుతుంది. ఇక్కడికి వస్తే మీరు చాలా రైటర్స్ని కూడా కలవచ్చు.
ఇవాళ ప్రపంచం ఏ దిశగా వెళ్తుంది?
ఇక్కడ ఉన్న రైటర్స్ అందరూ మంచి సాహిత్యంతో వాళ్ళు మంచి జ్ఞానంతో ఉంటారు.
ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలన్నీ మనం గమనిస్తున్నామా? ఒక ఈ విషయం మనం శాస్త్రీయంగా స్టడీ చేసినప్పుడు వాళ్ళు ఒక రకమైన మనకు అవగాహన వస్తుంది.
సో మీరు హ్యాపీగా ఇక్కడికి వస్తే మీరు సైన్డ్ కాపీస్ తీసుకోవచ్చు. సైన్డ్ కాపీస్ చాలా రేర్గా దొరుకుతాయి.
ఆ అవగాహన అందరికీ రావాలని నేను కోరుకుంటున్నాను.
అట్లా మీరు ఇక్కడికి వచ్చి సైన్డ్ కాపీస్ తీసుకోవచ్చు.
మనం ఏం మనను మనం ఏం నడిపిస్తున్నాం?
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ థర్టీ ఎయిత్ బుక్ ఫేర్లో అందరూ చాలామంది యంగ్ పోయిట్స్ ఉన్నారు, యంగ్ రైటర్స్ ఉన్నారు, చాలామంది చాలా బుక్స్తో వచ్చారు.
మనం నడిపిస్తున్న సమాజం, మనం నడిపిస్తున్న చైతన్యం సమాజాన్ని మార్చగలిగిన స్థితిలో ఉన్నదా లేదా? చాలామంది తప్పు తప్పు వాటికి అలవాట్లు పడతారు.
సో మీరు కూడా ఖచ్చితంగా రండి, హ్యాపీగా బుక్ ఫేర్ ఎంజాయ్ చేసి మంచిగా ముంగట్టున్న ఫుడ్ కోర్ట్లలో మంచిగా తినేసి వెళ్ళిపోవచ్చు.
గుంజారు అన్నాడు, ఇంటికి వచ్చేసరికి అద్దాల అల్మారాల్లో బందీ. సో జనాన్ని ప్రశ్నించేంత వరకు న్యాయ వ్యవస్థ దుర్మార్గం మనకు తెలియని పరిస్థితి ఏర్పడింది.
మనం ఇప్పుడు బుక్ ఫేర్లో ఉన్నాము. ఇది థర్టీ ఎయిత్ బుక్ ఫేర్. హైదరాబాద్లో చాలా పెద్దగా జరుగుతుంది.
వాళ్ళ న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకులు విలాకృతం పనిచేస్తున్న స్థితికి వచ్చింది.
పుస్తకాల పండగ అని చెప్పి అందరూ వస్తారు.
కానీ వీటన్నిటిని రాయగలిగిన వాళ్ళు ఎవరు?
ఇక్కడ దాదాపు లక్షకు పైగా పుస్తకాలు దొరుకుతాయి.
అవన్నీ పత్రికల్లో వస్తున్నాయా? రావట్లేదు కదా.
దాదాపు ఒక మూడు వందలకి పైగా స్టాల్స్ ఉంటాయి.
అవన్నీ రాస్తున్న వాళ్ళు ఎవరు? చాలామంది రచయితలు రాస్తున్నారు.
అన్ని స్టాళ్ళల్లో మంచి మంచి పుస్తకాలు ఉంటాయి.
కానీ ఆ రచయితలు రాష్ట్రంలో ఎంతమంది చదువుతున్నారు?
మీకు ప్రతిదీ మహాభారతం కానీ, క్రిస్టియన్స్ అయితే వాళ్ళకి సంబంధించిన ప్రతి రిలీజన్కి సంబంధించిన పుస్తకాలు ఇక్కడ దొరుకుతాయి.
ఇవాళ ఇక్కడ లక్ష ఎనభై వేల మంది నేను వచ్చారని విన్నాను. ఆ లక్ష ఎనభై వేల మంది ఏం చదువుతున్నారు? ఏ పుస్తకాలు కొన్నారు? ఏ భావజాలం వాళ్ళని ప్రభావితం చేస్తుంది?
అట్లాగే మంచి సాహిత్యం దొరుకుతుంది. ఇక్కడికి వస్తే మీరు చాలా రైటర్స్ని కూడా కలవచ్చు.
ఇవాళ ప్రపంచం ఏ దిశగా వెళ్తుంది?
ఇక్కడ ఉన్న రైటర్స్ అందరూ మంచి సాహిత్యంతో వాళ్ళు మంచి జ్ఞానంతో ఉంటారు.
ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలన్నీ మనం గమనిస్తున్నామా? ఒక ఈ విషయం మనం శాస్త్రీయంగా స్టడీ చేసినప్పుడు వాళ్ళు ఒక రకమైన మనకు అవగాహన వస్తుంది.
సో మీరు హ్యాపీగా ఇక్కడికి వస్తే మీరు సైన్డ్ కాపీస్ తీసుకోవచ్చు. సైన్డ్ కాపీస్ చాలా రేర్గా దొరుకుతాయి.
ఆ అవగాహన అందరికీ రావాలని నేను కోరుకుంటున్నాను.
అట్లా మీరు ఇక్కడికి వచ్చి సైన్డ్ కాపీస్ తీసుకోవచ్చు.
మనం ఏం మనను మనం ఏం నడిపిస్తున్నాం?
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ థర్టీ ఎయిత్ బుక్ ఫేర్లో అందరూ చాలామంది యంగ్ పోయిట్స్ ఉన్నారు, యంగ్ రైటర్స్ ఉన్నారు, చాలామంది చాలా బుక్స్తో వచ్చారు.
మనం నడిపిస్తున్న సమాజం, మనం నడిపిస్తున్న చైతన్యం సమాజాన్ని మార్చగలిగిన స్థితిలో ఉన్నదా లేదా? చాలామంది తప్పు తప్పు వాటికి అలవాట్లు పడతారు.
సో మీరు కూడా ఖచ్చితంగా రండి, హ్యాపీగా బుక్ ఫేర్ ఎంజాయ్ చేసి మంచిగా ముంగట్టున్న ఫుడ్ కోర్ట్లలో మంచిగా తినేసి వెళ్ళిపోవచ్చు.
గుంజారు అన్నాడు, ఇంటికి వచ్చేసరికి అద్దాల అల్మారాల్లో బందీ ఉన్న పుస్తకాలు చూసినప్పుడు.
Bye bye.
అదే అనుకున్నాను.
ఉన్నారు. తర్వాత టూ ఫార్టీకి అటు లోపలికి వెళ్తున్నాను. కేఆర్ పబ్లికేషన్ అక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
వాళ్ళు చెప్పింది వినాలి.
ఎనిమిది నలభై.
రెండు వేలు రెండు వేలు.
అయిపోయిన బిల్డింగ్ మూడు పుస్తకాలు వేసేవాళ్ళు వెనక్కి వచ్చి మళ్ళీ ఎంత అయిందో.
చెప్పాలి అనుకుని నేను అనుకుంటున్నాను కూడా. ఓకే, ఎంత అయిపోయింది.
వస్తాను, జంజరాలు చాలా ఇద్దరు వస్తారు. చెప్తా.
సడన్గా వచ్చేసి.
మధ్యాహ్నం గుర్తు చేసాను.
ఈ ధరణి ఉండొచ్చు, సిల్వర్ లైన్ ధరణి అని ఇన్స్టా పేజ్. వాళ్ళు కేఆర్ అన్నయ్య, పవన్ అని చెప్పేసి ఆయన నేను కాల్ చేస్తాను. ట్వంటీస్లో. నేను కాంటాక్ట్ అవుతాను.
T S zero seven F W zero three six nine Audi Q seven car ఎవరిదైనా కూడా.